Hi friends, welcome to U F J channel. Friends, మనకి ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి ఫుల్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డైలీ కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడాలి, ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి. మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీకు నచ్చితేనే ఇన్ఫర్మేషన్ బెటర్ అనిపిస్తాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది నల్గొండ జిల్లాలో ఉండడం జరిగింది. రైల్వే ఎస్ఎస్సికి న్యూ బ్యాచెస్ అయితే మనకి ఫెస్టివల్ తర్వాత ట్వెల్త్ డేట్ నుండి అయితే మనకైతే న్యూ బ్యాచెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. అండ్ అదేవిధంగా ఫిజికల్ కి కూడా మనకు నల్గొండ జిల్లాలో మనకైతే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటి గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. అండ్ ఆర్మీ వాళ్ళకి ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే ఫ్రీ కోచింగ్ అయితే రన్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, వీడియోని స్టార్ట్ చేసే ముందు మనకి యూఎఫ్జే యాప్ నుండి ఈ యొక్క ఉగాది అండ్ రంజాన్ ఫెస్టివల్ సందర్భంగా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే మనకు ఆన్లైన్ కోచింగ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆఫ్లైన్ లో వచ్చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ లో వచ్చేసి మనకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది మీరు అప్లికబుల్ కావాలి అని అనుకుంటే యాప్ ఓపెన్ చేసిన తర్వాత బైనో పైన క్లిక్ చేసి మీరు ఎన్ని మంత్స్ వ్యాలిడిటీ కావాలనుకుంటారో అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఏం చేస్తారంటే కూపన్ కోడ్ అనేది ఉంటుంది, అప్లై కూపన్ కోడ్ అని ఉంటుంది. అక్కడ మీరు యూఎఫ్జే యాప్ టూ ఫైవ్ అనే కూపన్ కోడ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఎంటర్ చేస్తే మీకు డిస్కౌంట్ అనేది అప్లికబుల్ అవుతుంది ప్రతి ఒక్క కోర్సెస్ కి కూడా. Okay, next first of all వచ్చేసి ఏంటంటే మనకి ఎస్ఎస్సి నుండి కండక్ట్ చేసే ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ ని ఎలక్షన్ ని దృష్టిలో పెట్టుకొని మనకైతే పోస్ట్ పోన్ చేయడం జరిగింది అన్నట్టు. ఎలక్షన్స్ అంటే ఏం ఎలక్షన్స్ ఇక మీకు ఆల్రెడీ తెలిసిందే మనకి. సో ఇక ఏదైతే మనకి స్టేట్ లో జరిగే ఎలక్షన్స్ అయినా కావచ్చు, సెంట్రల్ నుండి జరిగేటువంటి ఇక లోక్సభ ఎలక్షన్స్ ఏదైతే ఉంది కదా, ఎంపీ ఎలక్షన్స్ ఇవైనా కావచ్చు. సో వీటికి సంబంధించినటువంటివి మేలో జరుగుతుంది కాబట్టి ఎలక్షన్స్ మేలో కండక్ట్ చేయబోయేటువంటి ఎస్ఎస్సి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ చేశారు. మనకి S S C Delhi police constable examination అనేది మే నైన్త్ నుండి మనకి థర్టీన్త్ వరకు అయితే జరగాలి. కానీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని దీన్ని పోస్ట్ పోన్ చేశారు. వీటి యొక్క డేట్స్ స్క్రీన్ పైన కూడా అయితే చూసుకోవచ్చు. మనకి రీ ఎగ్జామినేషన్ ఎప్పుడంటే June twenty seventh, twenty eighth, twenty ninth ఈ విధంగా మనకైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎస్ఎస్సి ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్ కి అంటే సిపిఓకి ఎవరైతే అప్లికేషన్ చేశారో వీళ్ళు ఖచ్చితంగా మీరైతే మన దాంట్లో బెస్ట్ కోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ కోర్స్ అయితే తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఎస్ఎస్సి ఫేజ్ ట్వెల్వ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో దీనికి కూడా ఎగ్జామినేషన్ అయితే పోస్ట్ పోన్ అయితే అయింది. వాస్తవానికి వచ్చేసి ఇది ఏంటంటే మే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ అయితే మనకైతే ఒక ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేయాలి. బట్ టూ ఏదైతే June twenty fourth, twenty fifth, twenty six కి మీ వీళ్ళైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ యొక్క ఫేజ్ ట్వెల్వ్ కానీ ఆ ఢిల్లీ పోలీస్ కానీ వీటికి సంబంధించినటువంటి స్పెషల్ కోర్సు మనకి యాప్ లో ఉంది, ఆఫర్ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ నుండి కండక్ట్ చేయబోయేటువంటి సిహెచ్ఎస్ఎల్ ఏదైతే ఉంటుంది కదా, సో సిహెచ్ఎస్ఎల్ కూడా మనకి ఏంటంటే రీ ఎగ్జామ్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి జూలై ఫస్ట్ నుండి ట్వెల్త్ డేట్ వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్ ఇండియా లెవెల్లో ఒక్కొక్కరికి ఒక్క రోజు ఒక్కొక్క షిఫ్ట్ వైజ్ గా ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఇది ఒకసారి గమనించాలి. సో దీని తర్వాత జేఈ సంబంధించినటువంటి రిమైనింగ్ ఎగ్జామ్స్ కూడా పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. అది స్క్రీన్ పైన చూసుకోవచ్చు. అండ్ అదే విధంగా మనకు వచ్చినటువంటి బెస్ట్ అప్డేట్ ఏంటంటే కోస్ట్ గార్డ్ జీడీకి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో అప్లికేషన్ చేసుకున్న వారికి మనకి ఎగ్జామినేషన్ డేట్ అండ్ సిటీ అనేది చెక్ చేసుకునే ఆప్షన్ అయితే వచ్చింది. అంటే మీ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఏ డేట్ నుంచి ఉంటుంది అండ్ అదేవిధంగా మీకు ఏ సిటీలో మీకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది అనేది మనకి ఇప్పుడు చెక్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. సో ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు ముందుగా మనకి యూఎఫ్జే టెలిగ్రామ్కి అయితే వెళ్ళండి. టెలిగ్రామ్కి వెళ్ళాక అక్కడ మీరు ఏం చేస్తారని అంటే మనకి లింక్ ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు రిజిస్టర్ చేసుకున్నటువంటి మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇచ్చేస్తే మీరైతే లాగిన్ అయిపోతారు. లాగిన్ అయిపోయాక మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఈ కోస్ట్ గార్డ్ డీబీకి ఏదైతే సారీ జీడీకి ఉంది కదా, ఆ జీడీకి ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే మనకి యాప్లో వన్ మంత్ కోర్స్ కూడా ఉంటుంది, మీరైతే చెక్ చేయండి. అండ్ లేకపోతే టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఏదైతే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది మనకి ఏప్రిల్ ట్వంటీ టూ నుండి స్టార్ట్ చేస్తా అని చెప్పారు. సో ట్వంటీ టూ నుండి థర్టీ వరకు మిడిల్ ఎప్పుడైనా ఉండొచ్చు. సో మరి ఈ యొక్క ఎగ్జామినేషన్ ఏమైనా పోస్ట్ పోన్ చేస్తారా ఎలక్షన్ దృష్టిలో అని అడుగుతున్నారు. వాస్తవానికి ఏంటంటే ఇప్పటివరకు నేను చెప్పినటువంటి ఏదైతే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మేలో ఉన్నాయి, ఎలక్షన్స్ కూడా మేలో ఉన్నాయి. బట్ ఇప్పుడు ఏదైతే ఆర్మీ ఎగ్జామినేషన్ ఉందో ఇది ఏప్రిల్లో ఉంది కాబట్టి దీనికి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. కాబట్టి అదొకసారి మీరు గమనించండి. దీన్ని పోస్ట్ పోన్ చేసే అవకాశాలు అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఎటువంటి లేదు, ఏ నోటీస్ రాలేదు, ఏమీ రాలేదు. కాబట్టి చాలా మంది కూడా కాల్ చేస్తున్నారు, పోస్ట్ పోన్ చేస్తారంట కదా ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అని అడుగుతున్నారు అన్నట్టు. కాబట్టి మీరు అది దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ అయితే మాత్రం చాలా నష్టపోతారు. అసలు దాన్ని అయితే మీరు అవాయిడ్ చేసేయండి. ఆ థాట్ అనేది రాకుండా మీరు ట్వంటీ టూనే దృష్టిలో పెట్టుకొని మీరు అప్పటి వరకు కొనసాగించండి. ట్వంటీ టూ నుంచి థర్టీ వరకు మిడిల్లో ఒక్కొక్కరికి ఒక్కో రోజు లాగా మనకి షిఫ్ట్ వైజ్గా వస్తుంది అన్నట్టు. అప్డేట్ రాగానే మళ్ళీ నేనే చెప్తాను ఛానల్లో. ఇప్పటి నుండి మీరు దాని గురించి ఏమీ ఆలోచించకండి. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ రైల్వే సంబంధించినటువంటి కూడా మనకైతే ఈ యొక్క rpfnotification అయితే railway police force constable and S I సంబంధించినటువంటిది ఈ యొక్క ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అయితే కావాలి అప్లికేషన్ అనేది. సో కాబట్టి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ మన దాంట్లో రన్ అవుతున్నాయి. New batches online and offline రెండు కూడా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఇప్పటివరకు జరిగిన ఒకసారి అయితే చూద్దాం. ఎస్ఎస్సి నుండి కండక్ట్ చేసేటువంటి Delhi police constable, C H S L, C G L కానీ, ఫెస్టివల్ కానీ, జేఈ కానీ ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ అయితే పోస్ట్ పోన్ చేశారు. ఒకటి ఏ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే కోస్ట్ గార్డ్ సంబంధించినటువంటిది ఎగ్జామినేషన్ డేట్ అండ్ సిటీ అయితే చెక్ చేసుకునే ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఇది ఒకసారి మీరు గమనించండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ ఆర్పిఎఫ్ సంబంధించినటువంటిది ఈ యొక్క మంత్ ఫిఫ్టీన్త్ నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవబోతుంది. కాబట్టి దీనికి కూడా ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ టెన్త్ బేస్ క్వాలిఫికేషన్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎస్ఐ అయితే డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోవాలి. మళ్ళీ దీని గురించి అయితే చెప్తూ ఉంటాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకేమైనా ఆప్షన్స్, ఇంకేమైనా కొత్తగా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను ప్రతిదీ కూడా అయితే ఛానల్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా అవి అయితే చూడండి. ఎట్టి పరిస్థితుల్లో మీరైతే దీనిని ఇన్ఫర్మేషన్ని తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఫర్దర్ అప్డేట్స్ అనేవి మన ఛానల్ ఇస్తుంటాం. అండ్ మన యొక్క కోచింగ్ సెంటర్ అనేది నల్గొండ జిల్లాలో ఉండడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అడ్మిషన్స్ కోసం కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank you for watching. All the best.